స్త్రీలు తమ సౌభాగ్యం పెంచుకోవడం కోసం అమ్మవారికి దారపోసినటువంటి పసుపు కుంకాలు అందరికీ పంచుతూ ఉంటారు. కానీ అక్కడ చేసేటటువంటి చిన్న పొరపాటు మనకి ఇబ్బంది కలిగిస్తుంది. అదేంటో చూద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం శ్రీ శివకామేశ్వరి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పసుపు కుంకాలు పంచుతాము అనే ఆతృతలో ఉంటారే తప్పించి ఆ పసుపు కుంకాలు ఎంత పంచాలి అనేటటువంటి విషయం మీద ధ్యాస పెట్టరు. ఎక్కువ మందికి పంచాలి అని చెప్పి చాలీ చాలని పసుపు కుంకాల్ని సగం చెంచాతో వేయడం, సగం చేత్తో వేయడం చేస్తుంటారు. అలా చేయడం వల్ల పుట్టేటటువంటి పిల్లలలో చిన్నగా మెడ వణికేటటువంటి అలవాటు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసం ఇచ్చేటటువంటి దానం ఏదైతే ఉంటుందో దానిని మనస్ఫూర్తిగా చేయండి. అంటే చేత్తో ఇస్తే మీ దోసిడి నిండుగా ఇవ్వాలి, చెంచాతో ఇస్తే చెంచా పూర్తిగా కొండలా వచ్చేలాగా ఇవ్వాలి. అంతేగాని సగం సగం ఇవ్వకండి, దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. అదేవిధంగా ఖర్జూరం పళ్ళు పెడతారు, అప్పుడు కూడా రెండు ఫలాలను పెట్టండి. ఏ పండు పెట్టినా రెండు పళ్ళు పెట్టి ఇవ్వడం అనేది మంచిది. ఒకవేళ వస్త్రాన్ని జాకెట్ ముక్కను ఇచ్చినట్లయితే వస్త్రద్వయం ఇవ్వాలి అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. వస్త్రద్వయం అంటే రెండు రెండు జాకెట్ ముక్కలు ఇచ్చేటటువంటి స్తోమత లేకపోతే ఒక జాకెట్ ముక్క అందులో ఒక కర్చీఫ్ పెట్టి ఇవ్వండి. సాక్షాత్తు శివపార్వతులు లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం మీ కాపురం మీద వచ్చి నిండు నూరేళ్లు సౌభాగ్యవతిగా వర్ధిల్లుతారు.